అయితే
ఉండబోతుంది అనేది కూడా సర్వత్రా ఆసక్తి నెలకొంది. రోజా చెప్పండి. రోజా,
బీఆర్ఎస్ కు సిట్టింగ్ సీట్ అది. మాగంటి గోపీనాథ్ మరణంతో అనివార్యమైనటువంటి ఉప ఎన్నికకు వాళ్ళ వైఫ్నే కంటెస్ట్ చేయమని అభ్యర్థిగా అనౌన్స్ చేయడము వాళ్ళకి కలిసి వచ్చేటువంటి అంశం. ఓ పక్క సానుభూతి కావచ్చు, అలాగే మీరు అన్నట్టుగా గోపీనాథ్ చేసినటువంటి సర్వీస్ కావచ్చు, ఇవి బీఆర్ఎస్ కు ప్రధానంగా కలిసి వచ్చేటువంటి అంశాలుగా చూడొచ్చు. అట్ the same time ఇక్కడ మైనారిటీ ఓట్లు కీలకంగా ఉన్నాయి, వాళ్ళ సంఖ్య ఎక్కువగా ఉంది కాబట్టి పాత స్నేహం అంటే బీఆర్ఎస్ ఎంఐఎం చెలిమి ఆ టైంలో వీళ్ళు చేసినటువంటివి ఏమన్నా కలిసి వచ్చేటువంటి అంశాలుగా చూడొచ్చు అంటారా బీఆర్ఎస్కి?
ఖచ్చితంగా ఇప్పుడు కాంగ్రెస్ను దెబ్బ కొట్టాలనేది బీఆర్ఎస్ ఎజెండా ఎత్తుగడ. రాజకీయాలు ఏవైనా ఉన్నట్టు రాజకీయ పార్టీల ప్రధాన ఉద్దేశం ఏంటంటే ప్రధాన పార్టీ ప్రధాన ప్రత్యర్థి ఎవరైతే ఉంటారో వాటిని దెబ్బ కొట్టాలి. వాటిని దెబ్బ కొట్టాలంటే వాటికి అనుకూలమైనటువంటి ఓట్ బ్యాంక్నే స్ప్లిట్ చేయాలి. ఆ అనుకూలమైనటువంటి ఓట్ బ్యాంకే ఎంఐఎం. ఎంఐఎం అంటే మైనార్టీ ఓట్లు. మైనార్టీ ఓట్లు 1,15,000 ఓట్లు ఉన్నాయి. ఈ 1,15,000 ఓట్లపైనే కాంగ్రెస్ ప్రధానంగా దృష్టి సారించింది. ఈ 1,15,000 ఓట్లలో మెజార్టీ 60-70% కాంగ్రెస్ సాధిస్తే నల్లేరు పైన విజయం నల్లేరు పైన నడక అని కాంగ్రెస్ భావిస్తుంది. అయితే బీఆర్ఎస్ ఉద్దేశం కూడా ఈ 1,15,000 ఓట్లలో కాంగ్రెస్కు ఎన్ని తక్కువ ఓట్లు సాధిస్తే అంత విజయం బీఆర్ఎస్కి ఈజీ అవుతుంది అనేది కూడా బీఆర్ఎస్ వ్యూహరచనగా కనిపిస్తుంది. ఈ యొక్క నేపథ్యంలోనే గతంలో మైనార్టీలకు kcr ప్రభుత్వం చేసినటువంటి మేలు గురించి కావచ్చు, గతంలో మైనార్టీలకు kcr ప్రభుత్వంలో అందించినటువంటి పథకాలు కావచ్చు, ఇవన్నీ కూడా పెద్ద ఎత్తున ప్రచారం చేసే అవకాశాలు కనబడుతున్నాయి. ముఖ్యంగా మైనార్టీని డిప్యూటీ సీఎం చేసిన ఘనత బీఆర్ఎస్ దక్కుతుందని ఇప్పటికే చెప్తుంది. మైనార్టీలకు పెద్ద ఎత్తున అండగా ఉన్నాము బీఆర్ఎస్ అని చెప్తుంది. అదేవిధంగా కాంగ్రెస్లో ఇప్పటివరకు మైనార్టీకి మంత్రి పదవి ఇవ్వలే. ఈ అంశాన్ని కూడా పెద్ద ఎత్తున ప్రచారంలోకి తీసుకెళ్లే అవకాశం ఉంది. మైనార్టీలకు కేవలం పెద్ద ఎత్తున ప్రేమ చూపిస్తుంది, కపట ప్రేమ చూపిస్తుంది, కానీ ఎక్కడ కూడా మైనార్టీలకు ఇప్పటివరకు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత లబ్ధి చేకూరలే. మైనార్టీ ఓట్లతో గెలిచినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం మైనార్టీలకు మంత్రి పదవి ఇవ్వలే. ఈ అంశాలన్నింటినీ కూడా ప్రధానంగా ప్రచారాస్త్రంగా బీఆర్ఎస్ మలుచుకునే అవకాశాలు అయితే స్పష్టంగా కనబడుతూ ఉన్నాయి. ఖచ్చితంగా మైనార్టీ ఓట్లపైనే బీఆర్ఎస్ కూడా గురి పెడుతుంది, మైనార్టీ ఓట్లనే దెబ్బ కొట్టాలని చూస్తుంది. ఆ మైనార్టీ ఓట్లు ఎంత ఎక్కువ శాతము బీఆర్ఎస్ సాధిస్తే అంత ఎక్కువగా ఓట్లతో బీఆర్ఎస్ కూడా గెలిచే అవకాశాలు కనబడతాయి. కాంగ్రెస్ అధికారంలో ఉంది అని కాంగ్రెస్ చెప్తూ పోతుంది, కాంగ్రెస్ గెలిస్తేనే అభివృద్ధి సాధ్యమవుతుందని కాంగ్రెస్ చెప్తూ ఉంటుంది. అయితే బీఆర్ఎస్ అయితే అందివచ్చుకున్నటువంటి అవకాశాలు రెండు, ఇటు జూబ్లీ హిల్స్లో హైడ్రాది ఒకటి ప్రచారము, రెండేది ఏంటంటే మైనార్టీలకు ఎక్కడ కూడా మంత్రివర్గంలో స్థానం కల్పించలేదనే ఈ యొక్క విమర్శలు చేస్తూ ఆరోపణలు చేస్తూ ఈ ప్రచార ఓర్ను ఉరకలెత్తించే అవకాశాలు అయితే కనబడతాయి. ఇప్పటికే కేటీఆర్ అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు అన్నింటినీ కూడా క్యాచ్ చేశారు. ఏ డివిజన్లో ఎలా ఉంది, ఏ డివిజన్లో బలం ఏంటి, బలహీనత ఏంటి, ఏ డివిజన్లో ఓట్లు తక్కువ పడుతున్నాయి, ఏ డివిజన్లో ఓట్లు ఎక్కువ పడుతున్నాయి, తక్కువ పడ్డటువంటి డివిజన్లో ఏ రకంగా మెరుగుపరుచుకోవాలి అనే ఆలోచన మొత్తానికైతే కేటీఆర్ ఇప్పటికే స్కాన్ చేసినట్టు తెలుస్తుంది. కేటీఆర్ కూడా పలు సందర్భాల్లో మాట్లాడుతూ డివిజన్ వైజ్గా ఒక ఎక్స్రే తీయాలి, ఒక స్కాన్ చేయాలి, ఎక్కడ తక్కువ ఉన్నాయి, ఎక్కడ ఎక్కువ ఉన్నాయి, అసలు ఎక్కువ మళ్ళీ తక్కువ ఉన్నటువంటి ఓట్లలో ఎక్కువ ఓట్లు సంపాదించడానికి ఏ రకమైనటువంటి ప్రణాళిక, ఏ రకంగా వ్యూహం చేయాలి, ఎత్తుకు పై ఎత్తు ఏ రకంగా వేయాలి అనేది కూడా దిశానిర్దేశం చేశారు. బీఆర్ఎస్ తెలంగాణ రాష్ట్రము సిద్ధించిన తర్వాత కంటిన్యూగా 10 సంవత్సరాలు బీఆర్ఎస్ అధికారంలో ఉంది. ఎత్తులకు పై ఎత్తులు, వ్యూహాలకు ప్రతి వ్యూహాలు వేయడం అనేది బీఆర్ఎస్కు వెన్నతో పెట్టిన విద్య. ఎందుకంటే ఉద్యమ పార్టీగా ఉంది, ప్రజల నాడిని పసిగట్టింది, అందులో భాగంగానే ఉద్యమాన్ని తీవ్రతరం చేసింది. తెలంగాణ రాష్ట్రం సాధించడంలో, సిద్ధించడంలో సక్సెస్ అయిన మాట వాస్తవం. ఇదే రాజకీయంలోకి వస్తే కూడా ప్రత్యర్థులను ఏ రకంగా దెబ్బ కొట్టాలి, ప్రత్యర్థి పార్టీలను కోలుకునే విధంగా ఏ రకంగా దెబ్బతీయాలనేది కూడా బీఆర్ఎస్కు తెలిసినటువంటి విద్య ఏ పార్టీకి తెలియదు. అందులో భాగంగానే బీఆర్ఎస్ కూడా స్కెచ్ వేసే అవకాశం ఉంది, ఎత్తుకు పై ఎత్తు వేసే అవకాశం ఉంది, మైనార్టీల ఓట్లను కొల్లగొట్టే అవకాశం బీఆర్ఎస్ కూడా ఉంది. అంతేకాకుండా సెటిలర్స్ ఓట్లు కూడా ఇక్కడ కీలకం. సెటిలర్స్ ఓట్లు కూడా జూబ్లీహిల్స్లో ఉంటారు. ఎక్కువ కమ్మ సామాజిక వర్గానికి సంబంధించిన ఓట్లు కూడా జూబ్లీహిల్స్లో ఉన్నాయి. ఈ కమ్మ సామాజిక వర్గానికి సంబంధించిన ఓట్లను కూడా ఏ రకంగా తమ వైపుకు అనుకూలంగా నింపుకోవాలని అటు కాంగ్రెస్ ఎత్తుగడ వేస్తుంది, ఇటు బీఆర్ఎస్ ఎత్తుగడ వేస్తుంది, అటు బీజేపీ కూడా ఎత్తుగడ వేస్తుంది. ఎందుకంటే బీజేపీ కూడా ఈ కమ్మ సామాజిక వర్గం ఓట్లను తమకు అనుకూలంగా మలుచుకోవాలని ప్లాన్ చేస్తుంది. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో కూటమి భాగస్వామ్యంగా ఉంది కాబట్టి అటు ఏమన్నా chandrababu నాయుడుని కూడా ప్రచారంలోకి దింపే అవకాశాలు బీజేపీ కూడా వ్యూహరచన చేస్తుంది. ఏ పార్టీకి ఆ పార్టీ వ్యూహరచన చేస్తుంది. ఎందుకంటే ఇక్కడ కమ్మ సామాజిక వర్గం సెటిలర్ ఓట్లు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి ఎత్తుకు పై ఎత్తు వేసే అవకాశాలు ఉన్నాయి.